For technical graduates, fine. And ఎంతమందికి ల్యాప్టాప్స్ ఉన్నాయి? So my chief secretary is not burdened to give so many laptops also. ఇదేంది, ఇప్పుడు మనం AI గురించి మాట్లాడుతా ఉన్నాం. అనేక సందర్భాల్లో కూడా ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్కి సంబంధించి ప్రపంచంలో ఒక విప్లవం వస్తూ ఉంది, ఇన్ఫర్మేషన్ టెక్నాలజీకి సంబంధించిన విప్లవం. ఈ విప్లవంలో మనమందరం కూడా పాల్గొనాలి. పాల్గొనే కార్యాచరణ ఏ విధంగా తీసుకోవాలనే అంశం పైన చీఫ్ సెక్రటరీ గారు మరి అడ్మినిస్ట్రేషన్కి సంబంధించి ఒక కసరత్తు మొదలుపెట్టారు. దీన్ని మనం ఉపయోగించుకోవాలి. రాష్ట్ర ప్రజలకు సంబంధించి మన సేవలను చాలా ఎఫెక్టివ్గా తీసుకెళ్లాలని ఒక ప్రయత్నంలో చీఫ్ సెక్రటరీ గారు ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారి ఆలోచన మేరకు మా డిపార్ట్మెంట్కి సంబంధించిన స్పెషల్ సిఎస్ గారు సంజయ్ కుమార్ గారు కూడా ఒక గొప్ప ప్రయత్నం చేస్తా ఉన్నారు. ఈ ప్రయత్నం పూర్తి స్థాయిలో ఫలితాలు ఇవ్వాలంటే మీ అందరి సహకారం అవసరం, మీ అందరి పూర్తి స్థాయిలో ఇన్వాల్వ్మెంట్ అవసరం, మీ అందరి ఆలోచనలు కూడా అవసరం. ఇవన్నీ లేకుంటే రేపు నేను కూడా ఈరోజు AI పరంగా పాలసీ పర్స్పెక్టివ్లో కేవలం పత్రికల వరకే పరిమితమవుతాం. లేకుంటే ఈ రాష్ట్రం టెక్నాలజీకి సంబంధించిన అంశం విషయంలో మనం పోటాపోటీగా ఇంకొక రాష్ట్రంతో పోటాపోటీగా ఉన్నాం దేశవ్యాప్తంలో. మరి ప్రపంచవ్యాప్తంలో కూడా మొదటి స్థానంలో ఉండాలనే ఒక ప్రయత్నంలో మొదటి రోజు నుంచి కూడా 1.5 ఇయర్ బ్యాక్, సంవత్సరంన్నర క్రితం నుంచి కూడా ముఖ్యమంత్రి గారు కానీ మేము కానీ అనేక ప్రపంచ సదస్సులపై మాట్లాడుతూ ఉన్నాం. ఇక్కడున్న సాంకేతిక పరమైన పరిజ్ఞానం, క్యాపిటల్, హ్యూమన్ క్యాపిటల్ని ఆధారంగా చేసుకొని ఆ నమ్మకంతో మేము అనేక ప్రపంచ స్థాయి సదస్సులో కూడా ముఖ్యమంత్రి గారు చెప్పడం జరిగింది, "We will become tomorrow's AI leaders, not only in business but also in governance" అని ప్రత్యేకంగా చెప్పటంలో ఇక్కడ ఉన్న మనకు ప్రత్యేకత, మన ఆలోచన, ఇక్కడున్న మనకున్న మానవ సంపదను దృష్టిలో పెట్టుకొని ముందుకెళ్ళాం. ఈ కార్యక్రమంలో నేను నిజంగా చెప్తా ఉన్నాను, అనేక సందర్భాల్లో మనము AIకి సంబంధించి పెద్ద ఎత్తున మార్పులు తీసుకురాకపోతాము. ఆ మార్పుల్లో భాగంగా మీరు వాధ్వాని సంబంధించిన పెద్దలందరూ ఉన్నారు ఇక్కడ. Centre for Government Digital Transformation, So ఈ AI are మిగతా కట్టింగ్ ఎడ్జ్ టెక్నాలజీస్, ఈరోజు AI వచ్చింది, సైబర్ సెక్యూరిటీ మీకు అందరికి కూడా కనబడతా ఉంది. మనం అందరం కూడా సైబర్ సెక్యూరిటీకి సంబంధించి అనేక అంశాలు పత్రికల్లో చూస్తూ ఉంటాం. ఎవరు ఏ విధంగా మోసపోతూ ఉన్నారు, ఎవరు ఏ విధంగా సెక్యూరిటీ లేకుండా మనం అంటే మన ప్రపంచము, మన ఇల్లు, మన వ్యక్తిగత జీవితాలు అంతా కూడా now is open because we are into smartphones. So cyber security కానీ మీరు అందరూ రేపు పొద్దున చేసేది డేటా అనాలిటిక్స్. డేటా అంతా మీ దగ్గర ఉంటుంది. మెషిన్ లెర్నింగ్లో అవసరం లేదు టెక్నికల్కి సంబంధించి. రేపు ఇంకా కూడా ఇంకా 5 సంవత్సరాలకో, 3 సంవత్సరాలకో, 4 సంవత్సరాలకో ఇప్పుడే ఇంకో టెక్నాలజీ క్వాంటమ్ కంప్యూటింగ్ అని ఒక కొత్త సాంకేతిక ఆవిర్భావం జరుగుతుంది. దాంట్లో కూడా ముందంజలో ఉందామని ఆలోచన చేస్తా ఉన్నాం. తొందరలోనే సెంటర్ ఆఫ్ ఎక్సలెన్స్ అని కూడా పెట్టబోతా ఉన్నాం. నేను I would like to request all the champions and catalysts all here, and from 20 departments I can see people. I just now was just telling about the experienced government officers working here. This is the first ever AI skilling initiative of our government. You would be, as a champion, you would be the main leaders for your departments. Because there is a hierarchy in the government, as everybody knows, and you work in the hierarchical system here. So, in the process to transcend whatever the knowledge or the enlightenment you get over here, it has to percolate to the lowest levels of